నంబర్ వన్ ఒడిశా ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ మోహన్ చరణ్ మాజీ क्वेश्चन नंबर टू पश्चिम बंगाल मुख्यमंत्री एवर लेट्स योर टाइम स्टार्ट नाउ द करेक्ट आंसर श्रीमती ममता बनर्जी क्वेश्चन नंबर थ्री छत्तीसगढ़ मुख्यमंत्री एवर लेट्स योर टाइम स्टार्ट नाउ करेक्ट आंसर विष्णुदेव साई। क्वेश्चन नंबर फोर झारखंड मुख्यमंत्री युवर टाइम स्टार्ट नौ करेक्ट आंसर हेमंत सोरेन क्वेश्चन नंबर फाइव बिहार मुख्यमंत्री लेट्स टाइम स्टार्ट नाउ। करेक्ट आंसर, नीतीश कुमार क्वेश्चन नंबर सिक्स प्रदेश मुख्यमंत्री लेट्स युवर टाइम स्टार्ट नाउ। ద కరెక్ట్ ఆన్సర్ మోహన్ యాదవ్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ యోగి ఆదిత్యనాథ్ क्वेश्चन नंबर आठ राजस्थान मुख्यमंत्री अवरु लेट्स वर टाइम स्टार्ट नाउ द करेक्ट आंसर बजनलाल शर्मा क्वेश्चन नंबर नाइन गुजरात मुख्यमंत्री अवरु लेट्स वर टाइम स्टार्ट नाउ ద కరెక్ట్ ఆన్సర్ భూపేంద్రబాయి పటేల్ క్వశ్చన్ నెంబర్ టెన్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నవ్ ద కరెక్ట్ ఆన్సర్ దేవేంద్ర ఫడ్నవిస్ క్వశ్చన్ నంబర్ లెవెన్ కర్ణాటక ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నావు ద కరెక్ట్ ఆన్సర్ సిద్ధరామయ్య క్వశ్చన్ నంబర్ లెవెన్ కేరళ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ పెనరీ విజయన్ నంబర్ థర్టీన్ తమిళనాడు ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఎం కె స్టాలన్ క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ వర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ రేవంత్ రెడ్డి గారు క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ వర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ నారా చంద్రబాబు నాయుడు గారు పంజాబ్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ భాగవంత్ మాన్ క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ హర్యానా ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ సింగ్ సైని క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ సుఖ్ వీరందర్ సింగ్ సుఖు క్వశ్చన్ నంబర్ నైన్టీన్ ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఓస్కర్ సింగ్ ధామి क्वेश्चन नंबर 20 असम मुख्यमंत्री ఎవరు लेट्स वर्क टाइम स्टार्ट नाउ द करेक्ट आंसर हेमंत बिस्वा शर्मा क्वेश्चन नंबर 21 मेघालय मुख्यमंत्री ఎవరు लेट्स योर टाइम स्टार्ट नाउ కరెక్ట్ ఆన్సర్ కార్నాథ్ మణిపూర్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ శ్రీమతి ద్రౌపది ముర్మ రాష్ట్రపతి పాలన ప్రస్తుతానికి ముఖ్యమంత్రి ఎవరు లేరు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ మిజోరం ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ లాల్దు హోమా క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ నెప్యూ రియో క్వశ్చన్ నంబర్ ట్వంటీ ఫైవ్ త్రిపుర ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యు ఆర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ మనిక్ సాహో క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్ హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైప్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ హేమకాందు క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్ సిక్కిం ముఖ్యమంత్రి ఎవరు లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ द करेक्ट आंसर प्रेम तमांगी। क्वेश्चन नंबर ट्वेंटी गोवा मुख्यमंत्री लेट्स टाइम स्टार्ट नव दरक्ट आंसर प्रमोद सावंत